M T V news, Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో వాగ్గేయకారుడు సద్గురు శ్రీ త్యాగరాజ స్వామి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. మంగళవారం ఆళ్లగడ్డలోని నాలుగు రోడ్ల సర్కిల్ వద్ద బ్రాహ్మణులు త్యాగరాజ స్వామి ఆరాధనను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం త్యాగరాజ స్వామి చిత్రపటానికి నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు గురుస్వామి ఆధ్వర్యంలో సంఘ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షుడు పెద్దబాల నరసింహులు బృందం పాల్గొనగా, నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు నాగేశ్వరరావు, చంద్ర, మధు, సుబ్బారాయుడు, ఆదినారాయణ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. భక్తి, సంగీతం, సంస్కృతి సమన్వయంతో సాగిన ఈ వేడుకలు ఆళ్లగడ్డ ప్రజలను ఆకట్టుకున్నాయి.